సపోర్ట్ చేస్తే చేస్తుంది మా ప్రభుత్వం అని. మా ప్రభుత్వం ఆ, చాలా సపోర్ట్ చేస్తుంది మాకు. బ్లైండ్ క్రికెట్ ఎస్పెషల్లీ అజయ్ అన్నకి, ఆ, కరుణకి చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఆ, మా మాకు మంచి ప్రభుత్వం దొరికింది. మాకు ఇదే ప్రభుత్వం ఉండాలి అని నేను కోరుకుంటాను. ఆ, ఇంకా మాలాంటి మా లాంటి వాళ్ళకి ఇంకా సపోర్ట్ ఇస్తే ఇంకా మేము హసీవ్ అచీవ్ చేయడానికి ఇంక- ఇంకా సాధ్యమవుతుంది సార్. మా ఎమ్మెల్యే సార్ కూడా వచ్చారు నాకు సపోర్ట్ చేయడానికి. మళ్ళీ మా ఎమ్మెల్సీ సార్ కూడా వచ్చారు, ఆ, ఎమ్మెల్యే రాజు సారు, మళ్ళీ ఎమ్మెల్సీ తిప్పేస్వామి సార్ కూడా వచ్చారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు అని. ఆ, నాకేం చెప్పడాలి, నేనేం చెప్పాలి అని కూడా నాకు తెలియట్లేదు. చాలా చాలా thank you so much sir.
భారతదేశ అంధుల మహిళా క్రికెట్ కెప్టెన్ దీపికా టీసీ అంతరంగ నివేదన ఇది. ఆహ్వానిస్తున్నాను Chiranjeevi P Karunakumari, women's blind cricketer. Pungi Karunakumari, ప్రభుత్వ residential school for visually handicapped పాఠశాలలో పదవ తరగతి విద్యను అభ్యసిస్తున్న చిరంజీవి పుంగి కరుణ.